కాంగ్రెస్ పార్టీ ప్రజలకిచ్చిన ప్రతి హామీని నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ సిపిఐఎంఎల్ మాస్లైన్ పార్టీ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కలెక్టర్ ముందు ధర్నా చేసి ఏవోకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మాస్లైన్ పార్టీ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి శివకుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ ఎలక్షన్స్ ల ముందు ప్రభుత్వంపై వచ్చే ప్రజలకు 6 గ్యారెంటీలను ఇస్తామని హామీ ఇచ్చింది. కానీ ప్రభుత్వం వచ్చి 7 నెలలు కావస్తున్నా అందులో కొన్ని హామీలు నెరవేర్చి ఈ రోజు వరకు ముఖ్యమైన హామీలు కొన్ని నెరవేర్చకుండా అలాగే కాలయాపన చేస్తుందన్నారు. కాబట్టి ప్రభుత్వం ఇచ్చిన హామీ వరకు ప్రతి పేదవాడికి 126 గజాల ఇంటి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి 10 లక్షల రూపాయలు కేటాయించాలని, అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇవ్వాలని, ఒంటరి మహిళలకు 2500 ఇవ్వాలని, అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో POW జిల్లా కార్యదర్శి Kothapalli Renuka, CPI ML Mass Line జిల్లా నాయకులు కారింగుల వెంకన్న, PDSU రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎర్ర అఖిల్ కుమార్, పార్టీ హుజూర్ నగర్ డివిజన్ కన్నడ వాస పల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్. పేదల ఇళ్ల స్థలాలకు పట్టాలు ఇచ్చేంత వరకు, గుడిసెలేసుకొని జీవిస్తున్న పేదల ఇళ్ల స్థలాలకు పట్టాలు ఇచ్చేంత వరకు, గుడిసెలేసుకొని జీవిస్తున్న పేదల ఇళ్ల స్థలాలకు పట్టాలు ఇచ్చేంత వరకు వర్ధిల్లాలి సిపిఐఎంఎల్.
ఇక్కడ కుడకుడలో 126 సర్వే నెంబర్లో గత 6 సంవత్సరాల నుండి కూడా ఆ భూమి కోసం నిరుపేదలందరూ కూడా ఆ భూమి కావాలనేసి పోరాటం చేస్తూ దాంట్లో గుడిసెలు వేసుకొని నివసిస్తున్న క్రమంలో చాలాసార్లు అరెస్టులు కావటం అయింది, కేసులు అయినాయి వాళ్ళ మీద. అయినా కూడా దానికి ఎటు కూడా వెనక్కి పోకుండా ఏదైనా ఏం లేదనేసి ఇప్పుడు గత సంవత్సరం నుండి కూడా అందరు అక్కడ గుడిసెలు వేసుకొని అక్కడే ఉండి అక్కడే వండుకొని అక్కడే తింటూ అక్కడ నుండే పనులకెళ్తూ ఇప్పుడు సంవత్సరం కాలం నుంచి అక్కడ నుండే నివసిస్తున్నారు వీళ్ళంతా కూడా. కాబట్టి వీళ్ళకి వెంటనే పట్టాలు ఇవ్వాలి. కలెక్టర్ గారు ఆయన హామీ ఇవ్వాలి, బయటకు వచ్చి మాకు మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నివసించే వాళ్ళకి మేము పట్టాలు ఇస్తాం అనేసి తెలియజేయాలనేసి వీళ్ళు కోరుకుంటున్నారు. దీంతో పాటు నేరేడుచర్లలో కూడా వాళ్ళు కూడా సంవత్సర కాలం నుంచి అక్కడే వంటలు చేసుకుంటున్నారు, గుడిసెలు వేసుకొని అక్కడే పడుకుంటున్నారు. అసలు ఇక ఇల్లు లేకుండా మొత్తం కూడా అక్కడే ఉంటున్నారు. కిరాయిలు కట్టలేని పరిస్థితిలో గుడిసెలు వేసుకొని సామాన్లు తెచ్చుకొని అందులోనే ఉండటం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు ఇక్కడ సూర్యాపేటలో 126 సర్వే నెంబర్లో, నేరేడుచర్లలో మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వాటికి కూడా పట్టాలు ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవే కాకుండా ఇప్పుడు మన కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రు, అవి ఇంతవరకు కూడా లబ్ధిదారులకు పంచని పరిస్థితి. వాటి గురించి కూడా చాలా గొడవలు అవుతున్నాయి. చాలా మంది మాకు వాళ్ళకి స్కీములు పట్టాలు ఇచ్చిర్రు, కానీ వాళ్ళకి ఇళ్లలోకి పంపించట్లేరు ఇప్పటి వరకు కూడా. కాబట్టి వాళ్ళు కూడా చాలాసార్లు గొడవలు చేయడం జరిగింది, కలెక్టరేట్లో జరిగింది, మన ఆర్డీఓ ఆఫీస్లో కూడా వాళ్ళు ధర్నాలు చేయడం జరిగింది. కాబట్టి ఆ లబ్ధిదారులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ డబుల్ బెడ్రూమ్లు పంచాలనేసి మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకిచ్చిన 6 గ్యారెంటీలను కూడా వీలైనంత తొందరలో అమలు చేయాలనేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఒక ఎవరన్నా ఒక మామూలుగా.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్. CPIML mass line. ఇవ్వాలి పేద గుడిసెలు వేసుకున్న ఇంటి మాస్టర్ ఇంటి పట్టాలు వెంటనే, మాస్టర్ ఇంటి పట్టాలు వెంటనే అమలు చేయాలి.
లోపల పోదాం సార్, ఎందుకు లేదు? మీ నుంచి ఐదుగురు పంపిస్తాం, ఒకరు చూడడు. మా బాధలు కలెక్టర్ గారికి చెప్పుకున్నాకే వచ్చింది.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీలు వెంటనే.
గారి మీదకి రావాలి, మేము అన్నాడికి పోవాలి.
సిపిఐఎంఎల్ మాస్ లైన్.
మీ ఇష్టం ఇక, మీరు ఎట్లా చెప్తే అట్లా.
పోరాడే వారిదే, పోరాడే వారిదే, పోయే వారిదే, పోయే వారిదే. CPML mass line, CPML mass line, CPML mass line. మళ్ళీ కొత్త రేషన్ కార్డులు వెంటనే, కొత్త రేషన్ కార్డులు వెంటనే, డబుల్ బెడ్రూమ్లు వెంటనే, డబుల్ బెడ్రూమ్లు వెంటనే, ఆరసి కింద 25 పింఛను వెంటనే, 25 పింఛను వెంటనే. CPML mass line, CPML mass line. ఎర్ర జెండా.
కలెక్టర్ గారిని రమ్మన్నాను. ఎందుకంటే ప్రతి బాధ, చాలా బాధలు ఉన్నాయి లోపల. ఇమిడి ఇమిడి ఉన్నాయి.
ఇంతమంది వచ్చారు కాబట్టి ఓకే.
మంచోడు మన కలెక్టర్ గారు.
అందరూ ఒక్కసారి ఇడికి రమ్మానండి, ఒక్కసారి ఏం లేదు.
లేదు, మా అందరం మా బాధ కాళ్ళ మీద పడతాము, ఎల్ల మీద పడతాము, మా బాధలు చెప్పుకుంటాం.
నువ్వు రావే, పోదాం.
పోరాడదాం, పోరాడదాం.
నువ్వు పో, నీకు సర్వాకులు కదా. పోవడం కాదు కానీ అదే కలెక్టర్ వస్తారు, నీకు కూడా తెలుసుగా.
అయితే మా ఆయన చచ్చిపోయిండు. చచ్చిపోతే తీరని బదర్తిసేసిర్రు. మాకు ఇల్లు లేక మేము పోయి ఆ చోట్ల గుడిసె వేసుకున్నాం. గుడిసె వేసుకుంటే పోలీసు వాళ్ళ పెట్టి దాడులు చేసి టీఆర్ఎస్ వాళ్ళు మొత్తం మమ్మల్ని గుడిసెలు లేపి కొట్టి రోడ్ల మీద ఈడ్చి పోలీస్ స్టేషన్లో వేసి కొట్టిర్రు. మరి అటువంటి పరిస్థితుల్లో మేము గుడిసెలు వేసుకుంటే కూడా మాకు ఇంత గవర్నమెంట్ సాయం చేయకపోతే ఎట్టండి మరి పెద్ద పెద్దోళ్ళందరూ. అందుకనే మా బాధలు తట్టుకోలేక మేము ఆడ గుడిసెలు వేసుకొని ఆన్నే ఉంటున్నామండి. నీళ్ళల్లా దోమలు గరసంగా, గుండ్లల్లా తేలు గర్వంగా, పాములు గర్వంగా ఆన్నే పడి ఉంటున్నాం. గవర్నమెంట్ని సాయం చేయమని అడుగుతున్నాం. పట్టాలు ఇచ్చి మమ్మల్ని ఏదో ఒకటి ఇల్లు కట్టించి అలా ఉంచితే మేము ఉంటామండి.
ఎప్పటి నుంచి చేస్తారు మీరు ఈ ఆందోళన?
ఇప్పుడు 7 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. మేము 7 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. జగదీష్ రెడ్డి రౌడీలో పెట్టిండు, మింటరీని పెట్టిండు, మమ్మల్ని రోడ్ల మీద ఈడ్చి పోలీస్ స్టేషన్లో వేపించిండు, కొట్టిండు, అన్ని కొట్టించిండు, అన్ని చేసిండు సార్.
మీకు ఏం కావాలి?
మాకు ఇల్లు కావాలి, ఆ చోటు కావాలి, మాకు ఇల్లు కట్టించి ఆ ఇంట్లో ఉంచాలి. మాకు పట్టాలు ఇస్తే మాకు మంచిగా ఉంటుంది.
నా పేరు Kothapalli Shivakumar, CPIML mass line party జిల్లా కార్యదర్శిని. గత 6-7 సంవత్సరాల నుంచి పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు కావాలని చెప్పేసి పోరాడుతున్నటువంటి పార్టీ మాది. అందులో భాగంగానే సూర్యాపేటలో 126 సర్వే నెంబరు, నేరేడుచర్ల 243, 240 సర్వే నెంబర్లో పేదలు గుడిసెలేసుకొని జీవిస్తూ ఉంటే గత బీఆర్ఎస్ నాయకులు మా గుడిసెల్ని కూలగొట్టించి రౌడీలతోటి గుండాలతోటి మా మీద దాడులు చేపించారు. అదే భూమిని వాళ్ళు ఆక్రమించుకుర్రు. ఈ విషయము ఈ మధ్యకాలంలోనే కొత్త కలెక్టర్ గారు బయటపెట్టారు. అదే భూమిని వెలికి తీసి పేద ప్రజల పంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే భూమిలో గత సంవత్సరం నుంచి మా పేదలందరూ గుడిసెలు వేసుకొని జీవిస్తూ ఉన్నారు. ఈ గుడిసెల విషయమై సీఎం గారికి, రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మా పార్టీ హైకమాండ్ కలిసింది. శ్రీనివాసరెడ్డి గారు కలెక్టర్ గారికి చెప్పారు. కలెక్టర్ గారు కూడా పాజిటివ్గా స్పందించారు. కలెక్టర్ గారే గుడిసెలు వేసుకొని జీవించమని చెప్పారు, పట్టాలు ఇస్తా అని చెప్పారు. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన పట్టాలు ఇచ్చి పేద ప్రజల ఇంటి స్థలాల నిర్మాణానికి 10 లక్షల రూపాయలు కేటాయించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. Thank you.